అరే ఒక తల్లి కట్టె కాలక ముందే తన కొడుకు కట్టె తన కళ్ళ ముంగట కాలితే తల్లిదండ్రులు ఎట్లా బతకాలి?
తిప్పలేకుండా వాడు ఎవరికేం పాపం చేసిండు?
కన్న పెగు కన్నీరయ్యి కుమిలిపోయరా కన్న.
ఈరోజు నకిలీ డాక్టర్ల వల్ల ఒక ప్రాణం పోయింది. తమ్ముడు అక్కడి వరకు ఏ క్లినిక్ లో ఆ నకిలీ డాక్టర్ వల్ల అక్కడికి తీసుకెళ్లి పడుకోబెట్టి అక్కడిని అడుగుతాము ప్రాణాన్ని ఎవరు తిరిగి తీసుకొస్తారని చెప్పి.
పేషెంట్ కి దమ్ము బాగా వస్తుంది, రవికి ఫీవర్ బాగుంది. ఎట్లా అంటే మల్టీవిటమిన్ టాబ్లెట్ తీసుకోండి, ఓఆర్ఎస్ తాగండి, సోడా తాగండి, ఈ పౌడర్ కలుపుకోండి, పెయిన్ వస్తుందా పెయిన్ కిల్లర్ వేసుకోండి, ఫీవర్ వచ్చింది కదా డోలో వేసుకోండి.
చదువు రాని డాక్టర్లు ఈ రోజు కడుపు నొస్తుందంటే సోడా తాగమని చెప్తాడా? ఫీవర్ వచ్చిందంటే డోలో టాబ్లెట్ వేసుకోమని చెప్తాడా?